నమస్తే, welcome to It'sMeNavatha. అందరికీ thank you so much. rvoice channel 1 lakh reach అయిపోయింది. It's me Navatha ఛానల్లో వీడియోస్ని కూడా ఆదరిస్తున్నందుకు అండ్ చూసిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి విషయాల్ని, ఆలోచింపజేసే విషయాల్ని, జాతీయవాదాన్ని జనాల్లోకి తీసుకెళ్లే విషయాలని, నిజాలను నిర్భయంగా చెప్పడానికి మరొక అడుగు ముందుకు వేస్తూ It'sMeNavatha channel start చేశాం. సో ఇందులో ప్రతి వీడియోని కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈ ఛానల్ బలం ముందుకు వెళ్ళడానికి కారణం మీరే అనే విషయాన్ని మరొకసారి గుర్తు చేస్తున్నా. ఈరోజు నేను చెప్పబోయే విషయం నిజంగా నాకు కొంత కాదు చాలా బాధనిస్తుంది. ఆడపిల్లలకు ఎక్కడుంది రక్షణ అనిపిస్తోంది. ఆడపిల్లలకు ఎక్కడ రక్షణ లేకపోగా రక్షించాల్సిన పోలీసులే కేసులను తప్పుదోవ పట్టిస్తూ ఆత్మఘోషపడేలాగా చేస్తుంటే ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. ఇదంతా ఎందుకు మాట్లాడుతున్నాను అనేది చెప్పాలంటే, ఒక్క ఆడపిల్ల బాడీలో 150 గ్రాములకు పైగా వీర్యం, బాడీలో అనేక పార్ట్స్ ఛిద్రం, కళ్ళలో గాజు సీసాలు రక్తం, నోటి నుంచి రక్తస్రావం, ప్రైవేట్ పార్ట్స్ నుంచి రక్తం, 90 డిగ్రీస్లో విరిగిపోయిన కాలు, ఇరిగిపోయిన ఫింగర్ రింగ్, విడిగిపోయిన మెడ నరాలు, ఇవన్నీ చదువుతుంటే పోస్ట్ మార్టం రిపోర్టర్లో ఎందుకో కొంత భయంతో పాటు ఏంటి అనిపించింది. ఇప్పటికే మీకు అర్థమై ఉండాలి ఈ సంఘటనలు దేనికి సంబంధించినవి అని. ఆగస్టు 8, 2024న ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ అండ్ హాస్పిటల్లో జరిగిన సంఘటనకు సంబంధించి ఇప్పుడు నేను మీ అందరికీ ఒకటి చూపిస్తాను. కనిపిస్తోంది కదా ఇక్కడ చాలా క్లియర్గా. ఇది చూసి మీరెవరైనా కానీ ఏదో రాసుకొచ్చుకుంది అక్క, లేదా ఏదైనా మెడికల్ డాక్టర్కి సంబంధించిన ప్రిస్క్రిప్షన్ మాకెందుకు చూపిస్తోంది అనుకోవద్దు. ఇది ఏంటి అంటే ఆర్జీకర్ కాలేజ్లో అత్యాచారం గురై హత్య గావించబడ్డ 31 సంవత్సరాల జూనియర్ డాక్టర్ మొదటి ప్రాథమిక పోస్ట్ మార్టం రిపోర్ట్. ఇందులో ఉన్న అంశాలను చూస్తుంటే చాలా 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 భయంకరంగా అనిపిస్తుంది. కళ్ళల్లో, నోట్లో, ప్రైవేట్ పార్ట్స్ నుంచి బ్లీడింగ్, బాడీ మొత్తం గాయాలు, లెఫ్ట్ లెగ్, కడుపు, right hand ring finger, lips వీటి మీద తీవ్రమైన గాయాలతో పాటు విరిగిపోయాయి. మెడ దగ్గర, గొంతు దగ్గర ఎముకలు ఛిద్రమైపోయాయి. ఇది ప్రాథమిక రిపోర్ట్లో వచ్చిన అంశాలు. అసలు ఏం జరిగింది ఆ కాలేజ్లో? దేన్ని పక్కదోవ పట్టించే ప్రయత్నం చేశారు? సిబిఐకి ఇవ్వడానికి 6 రోజుల ఆలస్యం ఎందుకు జరిగింది? ఇవన్నీ అప్డేట్స్ని కూడా ఈ వీడియో ద్వారా నేను మీకు అందించే ప్రయత్నం చేస్తాను. August 8, 2024 RG Kar medical college and హాస్పిటల్లో సెకండ్ ఇయర్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదువుతున్న ఒక ట్రైనీ డాక్టర్ నైట్ డ్యూటీలో ఉంది. నైట్ డ్యూటీలో ఉన్న ట్రైనీ డాక్టర్ మిగిలిన డాక్టర్స్తో, జూనియర్ డాక్టర్స్తో కలిపి భోజనం చేయడానికి నైట్ సెమినార్ హాల్లోకి వెళ్ళింది. దాదాపు 2 గంటల సమయం. ఆ 2 గంటల సమయంలో సెమినార్ హాల్లో అందరూ కూర్చొని భోజనం చేశారు. భోజనం చేసిన తర్వాత అప్పటికి ఈ అమ్మాయి ఎవరైతే ఉన్నారో 36 గంటలు నిరవధికంగా డ్యూటీ చేస్తోంది. సో దాంతో చాలా అలసిపోయిన అమ్మాయి కాసేపు అదే సెమినార్ హాల్లో రెస్ట్ తీసుకుంటాననగా మిగతా వాళ్ళంతా వెళ్ళిపోయారు. అదేంటి, డాక్టర్స్ అంటే వాళ్ళకు వెయిటింగ్ రూమ్స్ ఉంటాయి, అక్కడ భోంచేస్తారు, అక్కడ పడుకుంటారు, సెమినార్ హాల్స్కి ఎందుకు రావాల్సి వచ్చింది అని అంటే ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ అండ్ హాస్పిటల్లో ఇలాంటి జూనియర్ డాక్టర్స్ కోసం ఎలాంటి రూమ్స్ లేవు. వాళ్ళు రెస్ట్ తీసుకోవడానికి 36 గంటలు కానీ 48 గంటలు కానీ పనిచేసినా వాళ్ళు ఇలా సెమినార్ హాల్స్లోనే ఎక్కడో కూర్చోవాల్సింది, తినాల్సిందే తప్ప వీళ్ళకి అక్కడ ఎలాంటి ఫెసిలిటీ లేదు. దాంతో 36 గంటలు పనిచేసిన అమ్మాయి అలసిపోయి సెమినార్ హాల్లో రాత్రి 2 గంటల తర్వాత తన స్నేహితులతో కలిసి, కొలీగ్స్తో కలిసి భోజనం చేసిన తర్వాత సెమినార్ హాల్లోనే కాసేపు రెస్ట్ తీసుకోవడానికి ఉండిపోయింది. ఆగస్టు 8 రాత్రి 2 గంటలకి కొలీగ్స్తో కలిసి సెమినార్ హాల్లోకి వెళ్ళిన, భోజనం చేసి రెస్ట్ తీసుకోవడానికి వెళ్ళిన ఒక అమ్మాయి ఆగస్టు 9 ఉదయాన రక్తపు మడుగుల చూడడానికి భయానకమైన స్థితిలో కనిపించింది. అరౌండ్ ఇది చూసిన వెంటనే 11 గంటల దాకా అటు ఇటు చేసి పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులకు చాలా లేటుగా సమాచారం ఇస్తే పోలీసులు కూడా దీనికోసం ఇన్వెస్టిగేషన్ అటు చేసి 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 11 గంటలకు ఒక విషయాన్ని వాళ్ళ ఫాదర్కి కాల్ చేసి చెప్పారు. ఏమని చెప్పారంటే వాళ్ళ ఫాదర్కి, మీ అమ్మాయి హాస్పిటల్లో ఆత్మహత్య చేసుకుంది, వెంటనే మీరు రండి. అసలు ఏం ఇన్వెస్టిగేషన్ చేశారో తెలియదు. అక్కడ రక్తపు మడుగులో ఒక అమ్మాయి ఉంది, చాలా ఘోరమైన సిచ్యువేషన్లో కనిపిస్తుంది, కానీ పోలీసులకు అది ఆత్మహత్యలాగా కనిపించింది. ఎందుకు కనిపించింది? కేసుని ఏదైనా పక్కదోవ పట్టించే ప్రయత్నం చేశారా? దీని గురించి తర్వాత మాట్లాడుకుందాం. 11 గంటలకు తన తండ్రి వచ్చిన తర్వాత కుటుంబ సభ్యులు ఎవరికి కూడా ఆ అమ్మాయి మృతదేహాన్ని చూడడానికి పర్మిషన్ ఇవ్వలేదు. ఇక ఆ కాలేజ్కి సంబంధించిన ఒక హెడ్ ఆఫ్ the department వాళ్ళ ఫాదర్ దగ్గరకు వచ్చి మీ అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది కాలేజ్లో అనే విషయాన్ని చెప్పారు. ఇక వాళ్ళ తండ్రి బ్రతిలాడంగా బ్రతిలాడంగా పోలీసులు వాళ్ళ తండ్రిని ఒక్కడిని ఆ అమ్మాయి డెడ్ బాడీని చూడడానికి పర్మిషన్ ఇచ్చారు. అక్కడికి వెళ్ళిన వాళ్ళ తండ్రి పోలీసులను రిక్వెస్ట్ చేస్తే ఒక్క ఫోటో తీసుకోవడానికి పర్మిషన్ ఇచ్చారు. ఈ ఒక్క ఫోటో ఆ అమ్మాయి విషయంలో ఏం జరిగింది అనే వాస్తవాల్ని బయటికి తీసుకొచ్చింది. చనిపోయిన తన కూతురు ఎందుకు ఆత్మహత్య చేసుకుందో తెలియదు. చూస్తున్న పరిస్థితి చూస్తే అసలు కూతురుది ఆత్మహత్య ఇంకేదైనా తెలియదు. ఒక సందిగ్ధంలో ఉన్న తండ్రి బయట ఎవరికి ఏం చెప్పాలో అర్థం కాలేదు. కానీ ఆ డెడ్ బాడీ ఫొటోస్ని తన రిలేటివ్స్ గ్రూప్లో రిలేటివ్స్ అందరికీ పంపించాడు, ఇలా జరిగింది అని. అలాంటి టైంలో ఆ రిలేటివ్స్లో ఉన్న ఒక లేడీ డెడ్ బాడీకి సంబంధించి చాలా విషయాన్ని బయటపెట్టింది. అవేంటి అంటే, ఆ అమ్మాయి కాళ్ళు 90 డిగ్రీస్లో ఉన్నాయి, అలాగే కళ్ళల్లో మొహం మీద ఘాట్లతో పాటు గ్లాస్ ముక్కలు కనిపిస్తున్నాయి. ఇవన్నీ చూస్తుంటే ఆ అమ్మాయిది సూసైడ్ కాదు, హత్య అనిపిస్తుంది. ఇది సామాన్యులం మాకే అర్థమవుతుంది, పోలీసులకు ఎందుకు అర్థం కావట్లేదు? ఈ క్వశ్చన్ రేస్ చేసింది.
ఇక ఆ క్వశ్చన్ రేజింగ్ తో మొదలైంది. పోస్ట్ మార్టం రిపోర్ట్లో విస్తుపోయే వాస్తవాలు, భయానక వాస్తవాలు వెలుగులోకి వచ్చాయి. అందులో కూడా కొన్నిటిని బయట కనిపించనీయకుండా, బయట ప్రపంచానికి చెప్పకుండా దాచేసే ప్రయత్నం చేశారు. అది కూడా నేను చెప్తాను. పోస్ట్ మార్టం రిపోర్ట్ ప్రకారం ఆ అమ్మాయి ఊపిరి ఆడకుండా చచ్చిపోయింది. నోరు, గొంతు అంటే ఎవరైనా అత్యాచారం చేస్తున్న సమయంలో అమ్మాయి అరవకుండా ఉండడం కోసం నోరు గట్టిగా పెట్టడంతో ఇక్కడ వచ్చి ఇవి విరిగిపోయినాయి. మొత్తానికి ఇవి విరిగిపోయినాయి అంటే అమ్మాయి ఎంత చిత్రహింసపడి ఉంటుంది అనేది ఆలోచించవచ్చు. అంతేకాదు, ఫింగర్ నెయిల్ మార్క్స్ ద్వారా అమ్మాయి తనను తాను రక్షించుకోవడం కోసం, బ్రతకడం కోసం, తన మీద ఒక మానవ మృగం అత్యాచారం చేయకుండా ఉండడం కోసం ఎంత పోరాడింది అనేది ఆ అమ్మాయి ఫింగర్స్ లో ఉన్న కొంత చర్మము, రక్తం కారణంగా క్లియర్ గా తెలుస్తుంది అనే విషయాన్ని చెప్పారు. ఇక వెంటనే ఎప్పుడైతే ఆ అమ్మాయి పోస్ట్ మార్టం రిపోర్ట్ బయటకు వచ్చిందో దేశవ్యాప్తంగా, ఒక్క కోల్కతాలోనే కాదు దేశవ్యాప్తంగా కూడా నిరసనలు మొదలయ్యాయి. సెంట్రల్ ప్రొటెక్షన్ చట్టం తీసుకురావాలి సెంట్రల్ గవర్నమెంట్ జూనియర్ డాక్టర్స్ విషయంలో, డాక్టర్స్ విషయంలో అంటూ ఒక నినాదం వచ్చింది. ఇక క్రైమ్ సీన్, ఇక ఎప్పుడైతే ఆ అమ్మాయి ఆత్మహత్య కాదు హత్య అని తన రిలేటివ్స్ చెప్పారో, పోస్ట్ మార్టం వచ్చిందో తప్పకుండా ఇక పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేయాల్సి వచ్చింది. అప్పటిదాకా వాళ్ళు ఏం ఇన్వెస్టిగేషన్ చేయలేదా? ఏం ఇన్వెస్టిగేషన్ చేయకుండానే ఒక ఫాల్స్ స్టేట్మెంట్ ఇచ్చేసారా అమ్మాయి ఆత్మహత్య చేసుకుందని? ఇక్కడ అసలు వాస్తవాలు బయటపడతాయి. ఎప్పుడైతే ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారో ఆ ఇన్వెస్టిగేషన్ లో ఆ అమ్మాయి అత్యాచారం జరిగిన సెమినార్ హాల్లో ఒక బ్లూటూత్ దొరికింది వాళ్ళకి. ఆ బ్లూటూతే ఈ కేసుకి సంబంధించి మెయిన్ ఎవిడెన్స్ గా మారింది. ఆ బ్లూటూత్ ని వాళ్ళు తీసుకున్నారు. ఆ తర్వాత సీసీటీవీ ఫుటేజ్ వెతకడం ప్రారంభించారు. సెమినార్ హాల్లో సీసీటీవీ ఫుటేజ్ లేదు, కానీ సెమినార్ హాల్ కి బయట కాలేజ్ కి మధ్య ఉన్న సీసీటీవీ ఫుటేజ్ రికార్డ్ అంతా తీసుకొని అందులో అనుమానితులుగా ఉన్న వాళ్ళందరి పేర్లను ఒక లిస్టుగా నమోదు చేసుకున్నారు. అలాగే సీసీటీవీ ఫుటేజ్ లో సంజయ్ రాయ్ అనే ఒక వ్యక్తి 4 గంటల సమయంలో హాస్పిటల్లోకి ఎంటర్ అవుతూ కనబడ్డాడు. ఆశ్చర్యం ఏంటంటే ఇదే సంజయ్ రాయ్ అనే వ్యక్తి మెడలో పోలీసులకి ఏదైతే బ్లూటూత్ దొరికిందో ఆ బ్లూటూత్ కనిపించింది హాస్పిటల్ లోపలికి ఎంటర్ అవుతున్న సమయంలో. మళ్ళీ సంజయ్ రాయ్ కొంత సమయం తర్వాత ఒక 40 మినిట్స్ తర్వాత బయటకు వచ్చాడు. బయటకు వచ్చిన సమయంలో సంజయ్ రాయ్ మెడలో బ్లూటూత్ లేదు. ఈ ఒక్క ఎవిడెన్స్ పట్టుకొని సంజయ్ రాయ్ని తనే ఆ అమ్మాయి మీద అత్యాచారం చేసి హత్య చేశాడు అని ప్రూవ్ చేయలేదు, కానీ అనుమానితుడి లిస్ట్ లో చేర్చొచ్చు. ఇక సంజయ్ రాయ్తో పాటు మరికొంతమంది అనుమానితులందరినీ పోలీసులు పిలిచి ఇన్వెస్టిగేషన్ చేయడం మొదలుపెట్టారు. ఈ బ్లూటూత్ ని అనుమానితుల అందరి మొబైల్ ఫోన్స్ కి కనెక్ట్ చేశారు. మొబైల్ ఫోన్స్ తీసుకొని కనెక్ట్ చేస్తున్న తరుణంలో సంజయ్ రాయ్ ఫోన్ కి వెంటనే ఈ బ్లూటూత్ కనెక్ట్ అయిపోయింది. అక్కడ సీసీటీవీ ఫుటేజ్ లో ఉండడము, కంగారు కంగారుగా ఆయన బయటికి రావడము, కొంత టెన్షన్ గా ఉండడము, అలాగే అక్కడ ఎవిడెన్స్ ఎక్కడైతే అత్యాచారం జరిగిందో ఆ ప్రాంగణంలో బ్లూటూత్ దొరకడము, ఇవన్నీ కూడా సంజయ్ రాయే ఈ అత్యాచారం హత్య చేశాడని. ఇంకో ఎవిడెన్స్ కూడా వాళ్ళకి ఏం దొరికిందంటే ఆయన బట్టల్లో ఏం లేదు కానీ షూ మీద మాత్రం బ్లడ్ మార్క్ దొరికింది. వీటన్నిటిని ఎవిడెన్సెస్ గా పెట్టుకొని సంజయ్ రాయ్ మీద IPC section 103, PNC section 64 కింద కేసులు నమోదు చేసి అరెస్ట్ చేసిండ్రు. అసలు ఎవరి సంజయ్ రాయ్? ఈ సంజయ్ రాయ్ ఆ టైంలో హాస్పిటల్లోకి వెళ్ళాడు, ఎందుకు వెళ్ళాడు? సంజయ్ రాయ్కి సంబంధించిన కొన్ని డీటెయిల్స్ ని మనం గమనిస్తే ఈ సంజయ్ రాయ్ అనే వ్యక్తి సివిక్ సర్వీస్ వాలంటీర్. ఈ సివిక్ సర్వీస్ వాలంటీర్ అంటే ఏంటంటే 2019 నుంచి మమతా బెనర్జీ ప్రభుత్వం ఈ సివిక్ వాలంటీర్ అనే ఒక కాంట్రాక్ట్ బేస్ అపాయింట్మెంట్స్ చేసింది. వీళ్ళకు నెలకు 12,000 జీతం ఉంటుంది. వీళ్ళు ఏంటంటే పోలీస్ ఇన్ఫార్మర్ గా ప్రతిపక్షాల నాయకుల మీద నిఘా పెడుతూ, పోలీసులకు ఏదైనా కావాలంటే హెల్ప్ చేస్తూ, పోలీసులకు ఎవరికైనా హెల్త్ బాగాలేకుంటే హాస్పిటల్కి తీసుకెళ్తూ, లేదా పోలీసులు ఎవరినైనా హాస్పిటల్కి తీసుకెళ్ళమంటే తీసుకెళ్తూ చికిత్స అందిస్తూ ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. అలాంటి వ్యక్తే సంజయ్ రాయ్. కానీ ఈయనకు బాగా కొంత ఏమంటారు వీళ్ళ ఇతనికి సంబంధించి కొంత పలుకుబడి ఎక్కువ ఉంది ఆ డిపార్ట్మెంట్కి. ఎందుకుంది అనే విషయాన్ని కిందికి వెళ్తే మనకు అర్థమైపోయింది. ఆ పలుకుబడి నేపథ్యంలో ఈయన సివిక్ సర్వీస్ వాలంటీర్ కంటే కూడా ఎక్కువ పోలీస్ ఆఫీసర్ గా ఫీల్ అవుతూ ఉంటాడు. ఈయన టీ షర్ట్ మీద కూడా కేపీ అంటే కలకత్తా పోలీస్ అని ముద్ర కూడా ఎంచుకుంటాడు. అంటే వీడు చూడండి, ఒక కాంట్రాక్ట్ బేస్ 12,000 జీతం తీసుకునే ఒక వ్యక్తి, కానీ ఆయనకున్న పవర్ తోటి అక్కడ కలకత్తా పోలీస్ అని రాసుకొని తిరిగేంత పొగరు బోత్ అనమాట. బేసిక్గా సంజయ్ రాయ్కి సంబంధించి ఒక్కటి కూడా పాజిటివ్ లేదు. వీడి గతాన్ని తవ్వితే అంతా దరిద్రమే. అసలు వీడి ఫ్యామిలీ గురించి ఒకసారి తెలుసుకుంటే ఈయనకు అమ్ముంది, ఇద్దరు అక్కలు ఉన్నారు, ఇద్దరు సిస్టర్స్ ఉన్నారు. మొత్తానికి ఇద్దరు సిస్టర్స్ కూడా పోలీస్ డిపార్ట్మెంట్లోనే చేస్తారు. 4 పెళ్లిళ్ళు చేసుకున్నాడు. ముగ్గురు భార్యలు వీడి పైశాచికత్వాన్ని భరించలేక వదిలిపెట్టి వెళ్ళిపోతే నాలుగో భార్య మాత్రం క్యాన్సర్తో చచ్చిపోయింది. ఇది వీడికి సంబంధించిన చరిత్ర. అయితే సంజయ్ రాయ్ని కేసు నమోదు చేసిన తర్వాత పోస్ట్ మార్టం జరిగినప్పుడు ఎవరైతే చనిపోయిందో ఆ అమ్మాయి గోళ్లలో ఉన్న blood samples, skin samples test చేస్తే అవి సంజయ్ రాయ్ ఒంటి మీద ఉన్న గాయాలతో మ్యాచ్ అయ్యాయి. మ్యాచ్ అయ్యాయని పోలీసులు చెప్పారు. ఎవిడెన్సెస్ అన్నిటిని కలెక్ట్ చేశారు. మరి బట్టలు అవి అంతా ఎట్లా నీట్గా ఉన్నాయంటే వీడు ఏ ఎవిడెన్సెస్ దొరకకుండా ఉండేందుకు ఇంటికి వెళ్ళిపోయాడు, బట్టలన్నీ ఉతుక్కొని నీట్గా ఉన్నాడు. ఏం జరిగింది అని సంజయ్ రాయ్ని ఎంక్వైరీ చేసిన తరుణంలో వీడు ఆగస్టు 5వ తారీఖున ఖరగ్పూర్ వెళ్ళిండు. మళ్ళీ ఆగస్టు 8వ తారీఖున తిరిగి వచ్చిండు కోల్కతా. వచ్చిన తర్వాత ఆర్జీకర్ హాస్పిటల్లో, ఈయన ఆర్జీకర్ హాస్పిటల్లో మరి పోలీసుల ఇన్ఫార్మర్ ఆర్జీకర్ హాస్పిటల్లో ఏం చేస్తున్నాడంటే ఆర్జీకర్ హాస్పిటల్కి సంబంధించి ఈయన అపాయింట్ చేశారు. దేనికోసము అని అంటే అవుట్ స్టాండింగ్ అపాయింట్మెంట్, అక్కడ ఎవరికైనా ఎమర్జెన్సీ సర్వీసెస్ అందించాలన్నా, ఎక్స్రేలు దించాలన్నా, ఇలా డిపార్ట్మెంట్కి సంబంధించి కొన్ని పనులు చేయడం కోసమని అక్కడ అపాయింట్ చేశారు. కాబట్టి ఆర్జీకర్ హాస్పిటల్లో ఒక పేషెంట్ కోసమని వచ్చారు. ఒక పేషెంట్ ని అడ్మిట్ చేయడానికి వచ్చాడు, పేషెంట్ ని అడ్మిట్ చేశాడు, వెళ్ళిపోయాడు. మళ్ళీ రాత్రి 11 గంటలకు అదే పేషెంట్ కి ఎక్స్రే తీయాలంటే వచ్చాడు, ఎక్స్రే తీయించాడు, వెళ్ళిపోయాడు. ఇంకొక పేషెంట్ కి సంబంధించి 1 గంటకు సర్జరీ ఉందని చెప్తే హాస్పిటల్కి వచ్చాడు, సర్జరీ అయిపోయింది. సర్జరీ అయిపోయినాక ఎవరికైతే సర్జరీ జరిగిందో ఆ కుటుంబానికి సంబంధించిన వ్యక్తితో హాస్పిటల్ వెనక ఉన్న బిల్డింగ్ లో మంచిగా తాగిండు. తాగిన తర్వాత ఇక సర్జరీ అయిన ఎవరైతే రిలేటివ్ తాగిండో వాడిని క్యాబ్ ఎక్కిచ్చేసి పంపించేసిండు. ఆ తర్వాత 3 గంటలకు, తెల్లవారుజామున 3 గంటలకు ఆ మెడిసిన్ బిల్డింగ్ హాల్ నుంచి సెమినార్లోకి ఎంటర్ అయ్యిండు, సెమినార్ హాల్లోకి ఎంటర్ అయ్యిండు. ఆ తర్వాత ఆ డాక్టర్ని, జూనియర్ డాక్టర్ని కిరాతకంగా అత్యాచారం చేసి చంపేశాడు. వీడెంత నీచుడు అని అంటే పోలీసులు పట్టుకొని ఇన్వెస్టిగేషన్లో వీడు నేరం చేశాడు అని రుజువు చేసిన తర్వాత కూడా కొంత కూడా గిల్టీ లేదు వీడికి. ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేశాననే బాధ లేదా? ఏంది ఉరేస్తారా, ఉరేసుకోండి, చంపేస్తారా అని మాట్లాడిండు అంటే వీడిని మూర్ఖుడు అనాలా, లేకపోతే ఇలా అన్నోని నడి రోడ్డు మీద ఏమి చేయకుండా ఎందుకు పోలీసులు ఇంకా అలా చూస్తూనే ఉన్నారు అనేది అర్థం కావట్లే. ఇక్కడ తో క్లోజ్ అయిపోయింది కేసు. ఓకే, సంజయ్ రాయ్ ఒక ఎలాంటి బాధ్యత లేని వ్యక్తి, పొగరుబోతు, వాడికి ఉన్న ఇన్ఫ్లుయెన్స్ తోటి ఏదైనా చేస్తాడు. అక్కలు సిస్టర్స్ పోలీస్ డిపార్ట్మెంట్ లోనే ఉన్నారు. ఈడొక కాంట్రాక్టర్ బేస్ ఉద్యోగి అనేది కూడా మర్చిపోయి కోల్కతా పోలీస్ అని పెట్టుకొని ఉంటాడు. నలుగురు పిల్లల్ని వదిలిచ్చిండు, తాగిన మత్తులో ఏమో చేసిండని కేసు క్లోజ్ అయ్యే టైంలో, అయిపోయింది అనుకునే టైంలో ఇంకా ఈ కేసులో దాచిపెడుతున్న వాస్తవాలు ఎన్నో ఉన్నాయి, ఎవరినో కాపాడాలి అనుకుంటున్నారు అంటూ కొన్ని విషయాలు వెలుగులోకి వచ్చాయి. దీనికి సంబంధించి ఒక డాక్టర్ సువర్లో గోస్వామి చెప్పిన వ్యాఖ్యల్ని కూడా నేను మీకు ఇప్పుడు వినిపిస్తాను. ఇది ఒక ఛానల్ కి సంబంధించింది. టైమ్స్ now వాళ్లకు ఆయన ఇచ్చిన ఇంటర్వ్యూకి సంబంధించిన video
The samples they collected, the forensic experts collected, it includes more than 150 grams, to be more specific, 151 grams of white, thick, viscid fluid from her inside her vagina, and that seems to be semen.
ఇదన్నమాట. మొత్తానికి డాక్టర్ సువర్ణ గోస్వామి చెప్పింది విన్నారు కదా. అయితే ఈ కేసుకి సంబంధించి మమతా బెనర్జీ ప్రభుత్వం కూడా స్పందించింది. స్పందించి ఏం చెప్పింది అంటే, ఎవరైతే ఈ కేసులో తప్పు చేశారో వారికి ఖచ్చితంగా ఉరిశిక్ష చేస్తామని చెప్పింది. అక్కడ దాకా బానే ఉంది. ఈ కేసుని సిబిఐకి అప్పచెప్పాలి అని చెప్తే సిబిఐకి అప్పచెప్పడంలో 6 రోజులు ఆలస్యం చేశారు. ఒక కేసుకి సంబంధించి ఇప్పుడున్న కాలంలో ఎవిడెన్సెస్ గంటల్లోనే మాయం చేస్తుంటే 6 రోజుల ఆలస్యం వెనక కారణం ఏంటి? ఎవరిని కాపాడడానికి, ఎవరిని దాచిపెట్టడానికి? ఇప్పుడు సువర్ణ గోస్వామి చెప్పిన దాని ప్రకారం చాలా క్లియర్ గా మనకు అర్థమవుతుంది ఏంటంటే, ఎక్కువ మంది ఆ అమ్మాయి మీద అత్యాచారం చేసి చంపేశారు. ఒక్కరిది అమ్మాయి ఒంటి మీద ఉన్న గాయాలను చూస్తుంటే అది ఒక్కరితో అయ్యే పని కాదు. అంతేకాదు, ఒక మగాడి వీర్యం 10 నుంచి 15 గ్రాముల మధ్యలో మాత్రమే ఉంటుంది. 150 గ్రాముల పైగా ఉన్నది అని అంటే ఇది గ్యాంగ్ రేప్ జరిగింది అనే విషయం. మరి డాక్టర్ ఇంత క్లియర్ గా చెప్తున్నప్పుడు పోలీసులు కనీస ప్రాథమిక విచారణ చేయకుండానే ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది అని పేరెంట్స్ కి ఎలా ఇన్ఫార్మ్ చేశారు? ఈ కేసుని పక్కుదోవ పట్టించే ప్రయత్నం ఎందుకు చేశారు? ఈ కేసులో ఎవరైనా పెద్ద తలకాయ ఉన్నారా? అన్నిటికంటే మైలురాయైన ప్రశ్న ఈ కాలేజ్ ప్రిన్సిపల్ కి సంబంధించి. ఈ కాలేజ్ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ ఆ అమ్మాయి హత్య తర్వాత చాలా నెగ్లెక్ట్ గా మాట్లాడాడు. ఆత్మహత్య చేసుకుంది, సెమినార్ హాల్లో ఒంటరిగా ఎవరుండమన్నారు అనుకుంటూ తాను చేసిన వ్యాఖ్యలకి సోషల్ మీడియా వ్యాప్తంగా నిరసనలు రావడంతో ఆయన రాజీనామా పత్రాన్ని ఇస్తే రాజీనామాని ఆమోదించని కలకత్తా లేదా అక్కడ ఉన్న పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం, మమతా బెనర్జీ ప్రభుత్వం అతనిని ట్రాన్స్ఫర్ చేసింది కలకత్తా నేషనల్ మెడికల్ కాలేజ్కి తప్ప ఆయన రాజీనామాను ఆమోదించలేదు. ఆయనను ఎలాంటి ప్రాథమిక ఎంక్వైరీ కూడా చేయలేదు. కారణం ఏమిటి? ఇలాంటి అనేక అంశాలు ఇందులో ఏదో దాచిపెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు, ఎవరినో కాపాడడానికి ప్రయత్నం చేస్తున్నారు అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఎలాంటి ఇన్వెస్టిగేషన్ జరగలేదు. అండ్ ఆ అమ్మాయికి అంత్యక్రియలు కూడా చాలా సీక్రెట్ సీక్రెట్గా గబగబా కానిచ్చేశారు. ఎందుకు ఒక ఆడపిల్లను అంత పైశాచికంగా కళ్ళల్లో గాజు పెంకులు, కళ్ళల్లో నుంచి రక్తం, నోట్లో నుంచి రక్తం, తను పోరాడిన తీరు అంటే గ్యాంగ్ రేప్ జరిగింది అని అంటే డాక్టర్ చెప్తున్న దాని ప్రకారం ఒక మొగాడిలో 10 నుంచి 15 గ్రాముల మాత్రమే వీర్యం వస్తుందంటే ఆ అమ్మాయి బాడీలో 150 ఎబో దొరికింది అని అంటే 10 మందికి పైగా ఆ అమ్మాయి మీద అత్యాచారం చేసి ఉండాలి. ఆ 10 మందిని ప్రతిఘటిస్తూ ఆ అమ్మాయి పోరాడిన తీరు ఒక్కసారి ఆలోచన చేస్తుంటేనే కళ్ళల్లో నీళ్లు గారిపోతున్నాయే. మరి మమతా బెనర్జీ సర్కార్ ఎందుకు ప్రిన్సిపల్ విషయంలో అంత దయానీయంగా వ్యవహరించింది? ఆ ప్రిన్సిపాల్ అసలు ఎందుకు ఎంక్వైరీ చేయలేదు? అలాంటి నీచుడికి ఇంకో ప్రిన్సిపాల్ గా ఇంకో కాలేజ్లో ఉండే అర్హత ఎలా ఉంటుంది? రాజీనామాను ఎందుకు ఆమోదించలేదు? ఇక 6 రోజుల ఆలస్యం తర్వాత ఈ కేసుని సిబిఐకి అప్పచెప్పారు. మరి సిబిఐ ఈ కేసులో ఆ అమ్మాయి ఆత్మఘోషకి, ఆ అమ్మాయి మరణానికి సంబంధించిన వ్యక్తులను వెంటనే పట్టుకొని శిక్షించగలుగుతుందా అంటే, ఒకప్పుడు సిబిఐ చేతిలోకి వెళ్ళిన కేసులు వెంటనే పరిష్కారం అయ్యేవి. కానీ ఎందుకో ఈ మధ్యకాలంలో సిబిఐ చేతిలోకి వెళ్ళిన కేసులు పరిష్కార దిశగా వెళ్ళడంలో ఆలస్యం అవుతుందేమో అనిపిస్తుంది. దానికి ఉదాహరణ మనందరికీ చాలా favourite hero Sushant Rajput. Sushant Rajput murder కూడా అనేక అనుమానాలకు తావిచ్చింది. కానీ ఆ కేసు సిబిఐకి వెళ్ళి ఎన్ని సంవత్సరాలైనా కానీ దానిలో ఎలాంటి పురోగతి కనిపించలేదు అనే విషయం మనందరికీ తెలిసిందే. ఇలాంటివి చాలా ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ ఒక ఆడపిల్ల, అది నార్మల్గా జరగలేదు. చేసిన వాడికి ఒక్కడనే ఇప్పటి వరకు 9 మందిని అదుపులోకి తీసుకున్నారు అని తెలుస్తోంది. కారణాలు ఏంటి, దీన్ని ఎన్నుకున్న పెద్ద తలకాయ ఏంటి అనేది బయటికి రాలేదు. వచ్చిన ఒక్కడికి కూడా పశ్చాత్తాపం లేకుండా వేస్తే ఉరేసుకోండి అని మాట్లాడుతున్నాడంటే ఎంత నీచులు ఉన్నారు అక్కడ అనేది అర్థం చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు సిబిఐ 6 ప్రధాన అంశాల మీద ఇన్వెస్టిగేషన్ చేయబోతున్నట్టుగా తెలుస్తోంది. అందులో మొదటిది, రేప్ చేసింది ఒకళ్ళ లేక ఎక్కువ మందా. దీనికి సంబంధించి పెద్ద ఇన్వెస్టిగేషన్ ఉండకపోవచ్చు, ఎందుకంటే ఇక్కడ గోస్వామి డాక్టర్ చాలా క్లియర్ గా చెప్తున్నారు దానికి సంబంధించి. ఇంకా సంజయ్ రామ్ క్రైమ్ చేసే టైంలో అక్కడ ఎవరెవరు ఉన్నారు, ఇది రెండవ ప్రశ్న. ఇక క్రైమ్ జరిగిన తర్వాత సాక్ష్యాలను మాయం చేశారా?
ఈ మాయం చేశారా అనే దానికి డౌట్ ఏంటి అంటే, ఎన్నో రోజుల నుంచి అక్కడ జూనియర్ డాక్టర్స్తో పాటు డాక్టర్స్ తమ భోజనం చేయడానికి, రెస్ట్ తీసుకోవడానికి ఒక బిల్డింగ్ కావాలి అని కోరితే పట్టించుకొని ఈ మెడికల్ కాలేజ్ ఆ అమ్మాయి అత్యాచారం జరిగిన సెమినార్ హాల్కి అతి దగ్గరలోనే కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసింది. హుటాహుటిన. అదేంటి ఇంత హుటాహుటిన కడుతుండ్రు అని అంటే, ఎప్పటి నుంచో డాక్టర్స్ అంతా రిక్వెస్ట్ చేస్తుండ్రు, ఇప్పుడే స్టార్ట్ చేశామని చెప్పారు. నిజంగా కూడా డాక్టర్స్ రిక్వెస్ట్ కోసమే ఇప్పటికిప్పుడు స్టార్ట్ చేశారా, లేదా సెమినార్ హాల్ కి దగ్గరలోనే దీన్ని నిర్మిస్తూ సాక్ష్యాలను మాయం చేసే ప్రయత్నం చేస్తున్నారా? $1000 ప్రశ్న ఇది. ఇది ఖచ్చితంగా కూడా సమాధానం రావాల్సిన ప్రశ్న. ఆ దిశగా కూడా సిబిఐ ఎంక్వైరీ చేయబోతున్నట్టుగా తెలుస్తోంది. అయితే పోలీసుల మీద కూడా సిబిఐ ఇన్వెస్టిగేషన్ చేయబోతున్నట్టుగా తెలుస్తోంది. మొదట్లో ఎలాంటి ఇన్వెస్టిగేషన్ లేకుండా ఇది ఒక ఆత్మహత్య, ఒక మర్డర్ ని ఒక సూసైడ్ అని ఎందుకు నిరూపించే ప్రయత్నం చేశారు అనే దిశగా కూడా ఎంక్వైరీ చేయబోతున్నట్టుగా తెలుస్తోంది. అలాగే ప్రిన్సిపల్ రాజీనామాని ఆమోదించకుండా ఇంకో కాలేజ్ కి ట్రాన్స్ఫర్ చేయడంతో అడ్మినిస్ట్రేషన్ హస్తం కూడా ఉందా ఈ కేసుకి సంబంధించి అనే కోణంలో ఎంక్వైరీ జరగబోతోంది. అలాగే 4 AM కి మర్డర్ జరిగితే పోలీసులకు ఎందుకు ఆలస్యంగా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అనేది ఈ 6 ప్రధాన అంశాల మీద ఇప్పుడు సిబిఐ ఎంక్వైరీ చేయబోతున్నట్టుగా తెలుస్తోంది. అలాగే ఈ కేసుకి సంబంధించి ఒక ఆడియో టేప్, ఒక వాట్సాప్ చాట్ కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. బట్ అవి ఎవరు ఎందుకు చేస్తున్నారో తెలియదు. కానీ ఆడియో క్లిప్ మాత్రం కునాల్ ఘోష్ టీఎంసీ లీడర్ తన ఎక్స్ లో పోస్ట్ చేస్తున్నారు. మరి ఆడియో క్లిప్ ఎక్కడి నుంచి వస్తుంది, వాట్సాప్ చాట్ ఎవరు షేర్ చేస్తున్నారు అనేది బయటికి రాలేదు. కానీ ఇది చాలా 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 ఘోరమైన తప్పిదం, సరిదిద్దుకోలేని తప్పిదం. ఏం చేసినా ఆ తల్లిదండ్రులకు తన కూతుర్ని తీసుకు ఇవ్వలేని తప్పిదం, ఒక ఆడపిల్ల కలలను ఛిద్రం చేసిన తప్పిదం. పోరాడినా కూడా నిస్సహాయురాలుగా తన ప్రాణాలను కోల్పోయిన ఒక అమ్మాయి ఆత్మఘోష. ఎవరెస్ట్ ఎక్కుతూ అంతరిక్షంలోకి వెళుతూ అమ్మాయిలు తమను తాము నిరూపించుకోవడానికి ప్రయత్నం చేస్తుంటే మగ మృగాలు, మానవత్వం లేని మగ మృగాల చేతుల్లో ఎంత పోరాడినా తమ శక్తి చాలక ప్రాణాలు పోగొట్టుకుంటున్న సంఘటన. నిజంగా ఇది ఒక నిర్భయ సంఘటనలాగే అనిపిస్తోంది. న్యాయం జరగాలి. సిబిఐ కేసుకి సంబంధించి ఎంక్వైరీ చేయాలి. త్వరితగతిన దీని వెనక ఉన్న పెద్ద తలకాయలు ఎవరు అనేది బయటికి రావాలి. రాకుంటే ఆడపిల్లలు మళ్ళీ వంటగదులకే పరిమితం అయిపోతారు. ఆ అమ్మాయి ఆత్మ ఎప్పటికీ శాంతించదు. ఆ తల్లిదండ్రులకు తన కూతుర్ని అంత పైశాచికంగా చంపడానికి ఎందుకు పూనుకున్నారా అనేది అర్థం కాదు. మత్త, ఆశ, కోరిక, యూట్యూబ్ వీడియోసా, కారణాలు ఏదైనా కానీ బలైపోతుంది ఒక ఆడపిల్ల. ఆలోచించండి. చట్టాలు తీసుకురావడం కాదు, ఆ చట్టాలలోని లొసుకుల ద్వారా తప్పించుకోకుండా ఆడపిల్ల మీద అత్యాచారం చేసేవాళ్ళు, ఆడపిల్ల మీద తప్పుగా మాట్లాడేవాళ్ళు, ఆడపిల్ల మీద వేలెత్తి చూపించే వాళ్ళు భయపడే విధంగా, చట్టాల నుంచి తప్పించుకోలేని విధంగా కొత్త కొత్త చట్టాలను తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఎన్నో ఉన్నాయి మన దేశంలో చట్టాలు, కానీ ఈ రోజుకు కూడా ఒక ఆడపిల్ల మీద, మైనర్ అమ్మాయిల మీద అత్యాచారం చేసిన వాడికి కూడా వెంటనే శిక్ష పడట్లేదు అంటే ఇక వాటికి అడ్డుకట్ట వేయడానికి ప్రయత్నం ఎలా జరుగుతున్నట్టు? నిజంగా చెప్తున్నాను, ఎందుకో ఆ ఆర్టికల్ చదువుతున్నంతసేపు, దాని గురించి ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నంతసేపు చాలా భయం వేసింది. ఆ అమ్మాయి అసలు ఎలా భరించుంటది? కళ్ళల్లో గాజు పెంకులు, ప్రైవేట్ పార్ట్స్లో గాజులు సీసాలు, నోట్లో నుంచి రక్తం, కళ్ళల్లో నుంచి రక్తం, ఆమె పెట్టుకుంటున్న కన్నీళ్లకు నీరు కారుతుందా రక్తం కారుతుందా అర్థం కాని ఒక మానసిక స్థితి, నోరు పెకల్చకుండా విరిగిపోయిన పక్కటెముకలు, గొంతు ఎముకలు, తనకేం జరుగుతున్నా అంత స్థితిలో కూడా వాళ్ళను ఎదుర్కోవడానికి తను చేసిన పోరాటానికి చిహ్నంగా తన చేతి గోర్లలో ఉన్న స్కిన్, బ్లడ్. ఇంత జరిగినా 10 రోజులు అవుతున్నా నిందితుల్ని పట్టుకోవడం కాలేదు. ఎంక్వైరీలు జరుగుతూనే ఉన్నాయి. అందులో దొరికిన ఒకడికి పశ్చాత్తాపం లేకుండా ఏం చేస్తారు ఊరేసుకోండి అని చెప్తున్నాడు అంటే భారతదేశంలోని చట్టాలను ఉపయోగించుకొని ఊరి అనేది పడదు, మళ్ళీ బయటికి రావచ్చు అనే వాడి పొగరుతనం చూస్తుంటే రక్తం మరిగిపోవడమే కాదు, అలాంటి వాడిని శక్తిహీనులుగా భావిస్తున్న ఆడవాళ్ళ చేతుల్లోనే వాళ్ళ శక్తి ద్వారానే వాడిని చంపించిన పాపం లేదు అనిపిస్తోంది. ఏదేమైనా ఆ అమ్మాయి విషయంలో న్యాయం జరగాలి. మరో అమ్మాయి విషయంలో ఇలా జరగకుండా కఠినమైన చట్టాలు రావాలి. మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఇలాంటి మంచి మంచి వీడియోలను అందించడానికి It'sMeNavatha channel start చేశాను. ప్లీజ్ ఈ ఛానల్ కూడా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఆదరాభిమానాలుంటే వాస్తవాలను కళ్ళకు కట్టినట్టుగా చెప్పడంలో ఎప్పుడు మేము వెనుక అంజ వేయము అని మరొకసారి గుర్తు చేస్తున్నాను. జై హింద్.